సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మంత్రరహస్యం సిరీస్లో భాగంగా ఈ రోజున ఓ చక్కని మంత్రాన్ని తీసుకుని మీ ముందుకు వచ్చాం ఈ వీడియో ద్వారా. ఈ నరఘోష నరదృష్టి అంటారు, చెడుపు, చిల్లంగి, బాణామతి ఇత్యాదులు అని చెప్తారు. అలాగే జాతకరీత్యా విపరీతమైనటువంటి దుర్దోష, కొన్ని గ్రహాలు అనుకూలంగా లేకపోవడం, తద్వారా ఏంటంటే ఏ పని చేసినా దాంట్లో వెనక్కి వెళ్ళిపోవడం, ప్రయత్నములన్నీ కూడా నిరాశను చెందించడం, ఇటువంటి ఒక పరిస్థితి ప్రతి మానవుడికి కలుగుతూ ఉంటుంది. ఒక మంచి బట్టలు వేసుకున్నా కూడా మనకేదో చెడు జరుగుతుందేమో, బాగా తయారైతే ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో అనేటువంటి ఒక భయానక దృక్పథంలోకి మనం వచ్చేస్తాం, మన మానసిక స్థితి వచ్చేస్తుంది. అలాంటివి చూసి చూసి నీట్గా డ్రెస్ చేసుకుని మంచి బండి మీద మనం ప్రయాణం చేయడం, ఒక క్యాబ్ బుక్ చేసుకుని వెళ్దామంటే ఏమవుతుందో అనేటువంటి భయాన్ని కలిగించే సన్నివేశాలు జరుగుతాయి. అదేవిధంగా గృహంలో కూడా చాలా ఇబ్బందులు కలగడం, నరదృష్టి పీడ ఎక్కువ అవడం, గ్రహదోషములు కలగడం, ఇటువంటి దోషములన్నీ తొలగించడానికి ఒక మహాకాళికి సంబంధించినటువంటి మంత్రరాశి ఉంది. ఆ మహామంత్రాన్ని ఎవరైతే అనుష్ఠానం చేస్తారో, జపం చేసుకుంటారో వారికి తప్పకుండా కూడా సమస్తమైనటువంటి దిష్టి, నరఘోష, నరదృష్టి పీడ నివృత్తి అవుతుందని శాస్త్రం చెప్తుంది. కనుక ముందుగా ఆ శ్లోకాన్ని చదువుతాను, అది తప్పులు లేకుండా రాసుకోండి. ఓం కాళికా ఘోర రూపాద్య సర్వకామఫలప్రద సర్వదేవస్తుతా దేవి శత్రునాశం కరోతు మే. మరలా ఇంకోసారి శ్లోకాన్ని అనుకుందాం. ఓం కాళికా ఘోర రూపాద్య సర్వకామఫలప్రద సర్వదేవ స్తుతా దేవి శత్రునాశం కరోతు మే. ఇది చాలా శక్తివంతమైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రం. దశమహావిద్యల్లో ప్రత్యేకంగా కాళీ అమ్మవారి గురించి చెప్తారు. ఆ అమ్మవారికి సంబంధించినటువంటి శ్లోకం కనుక దీని అనుష్ఠానం ద్వారా ఎవరైతే మన మీద చెడు ఆలోచనలు పెట్టుకున్నారో, ఎవరైతే ఏడుస్తున్నారో, ఏ గ్రహాలైతే మనల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాయో వాటన్నిటి తాలూకా దుర్దోషాన్ని తొలగించి శత్రునాశాన్ని కలిగించేటువంటి మహామంత్రం.
ఈ మహామంత్రరాజాన్ని మనం శుక్రవారం నాడు చేసుకోవాలి. ఒక 11 శుక్రవారాలు తప్పకుండా కూడా గ్యాప్ లేకుండా చేయాలి. వాళ్ళ గ్యాప్ వస్తే మళ్ళీ ఇంకో 11 వారాలు కొనసాగించాలి తప్ప ఇన్ని వారాలు చేసిన తర్వాత గ్యాప్ వచ్చింది కనుక మిగిలిన చేస్తామండి అనడానికి అవకాశం లేదు. అట్లాగే ఇది సూర్యాస్తమయ సమయ అనంతరం మాత్రమే, చంద్రోదయం, చంద్రుడు కనిపించిన తర్వాత మాత్రమే ఈ అనుష్ఠానాన్ని చేయాలని శాస్త్రం చెప్తుంది. అలాగే పౌర్ణమి తర్వాత, పౌర్ణమి మన్నాడు నుంచి, అంటే పూర్ణచంద్రుడు ఉంటాడు కనుక పౌర్ణమి మన్నాడు నుంచి కూడా 11 రోజులు, అమావాస్యకి ఒక 2-3 రోజుల ముందు వరకు కూడా ఈ జపాన్ని, ఈ మంత్రానుష్ఠానాన్ని చేయాలి. సూర్యాస్తమ సమయం వరకు కూడా ఉపవాసం, అనగా ఏదైనా పలహారం లాంటిది కానీ, లిక్విడ్స్, కాఫీ, టీ, ఏదైనా ఫ్రూట్ జ్యూసు, కొబ్బరి నీళ్ళు ఇట్లాంటివి తాగి ఉండి మాత్రమే చేయాలి తప్ప భోజనాన్ని చేసిన తర్వాత చేయకూడదు. ముఖ్య నియమం ఏంటంటే సూర్యాస్తమ సమయంలో చేసినటువంటి జపం ఏదైతే ఉంటుందో అదే అత్యధికమైనటువంటి సత్ఫలితాలను ఇస్తుంది మహాకాళికి సంబంధించి. అందుచేత ఈ జపం చేద్దాం అనుకునేటువంటి వాళ్ళు అంత ఓపిక ఉండి సూర్యాస్తమయ సమయం వరకు ఉపవాసం ఉన్నటువంటి వాళ్ళే అప్పుడు చేయగలిగినటువంటి వాళ్ళు మాత్రమే చేయండి. సూర్యోదయ సమయంలో చేసినప్పుడు ఒక 10 నుంచి 20%, 10 to 20% మాత్రమే ఫలితాన్ని ఇస్తుంది ఈ మంత్రం. అందుచేత ఏంటంటే తప్పకుండా కూడా విధి విధానాన్ని ఆశ్రయించి ఈ మంత్రాన్ని ఆ రకంగా పౌర్ణమి తర్వాత నుంచి వచ్చేటువంటి రోజుల్లో ఈ మంత్రానుష్ఠానాన్ని చేయండి. అట్లాగే శత్రునాశాన్ని కోరేటువంటి వారు ఎవరైతే మన మీద ఇతరులకి ఉద్యోగాదుల్లో కానీ, కుటుంబ వ్యవహారాల్లో కానీ, వ్యాపార స్థలంలో కానీ చెడు ప్రచారం, దుష్ప్రచారం చేస్తుంటారు మన మీద. మనం వాళ్ళకి మేలు చేద్దామనే కోరికతో మనం వాళ్ళ గురించి బాగా చెప్తున్నా వాళ్ళు మన గురించి వేరే వాళ్ళకి చెడుగా ప్రచారం చేయొచ్చు. అటువంటి సందర్భాల్లో కూడా ఈ కాళీ అమ్మవారి తాలూకా మహామంత్రాన్ని పఠించి తప్పగా సత్ఫలితాలను పొందుతారని కోరుతున్నాను. ఓం తత్సత్.